నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు శ్రీవల్లి అత్తయ్య గారి కూతురుగా నువ్వు ఇక్కడే ఉంటున్నావు అని తాత్రి చెప్పడంతో ఛీ అంటూ వైజయంతి గదిలోకి వెళ్ళి అయ్యో దాన్ని ఇంట్లో నుండి పంపించేస్తే పీడ పోతుందనుకుంటే నా మిడికే ఇలా చుట్టుకుంటుందని నేను అస్సలు అనుకోలేదే ఇప్పుడు నేనేం చేయాలి ఎలా నిరూపించుకోవాలి అని వైజయంతి తలపట్టుకొని కూర్చొని ఉంటుంది అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి పిన్ని మీరు ఏదైనా తప్పు చేసే ఉంటే ఒప్పేసుకోండి కానీ మీరు ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పండి ఇప్పుడు మీరేం చేశారో చెప్పేయండి అప్పుడు బాబాయ్ మిమ్మల్ని క్షమించేస్తాడు కదా లేకపోతే ఆ ఫోటో ఎవరిదో చెప్పండి శ్రీవల్లి కన్న తల్లి మీరు కాకపోతే అసలు కన్న తల్లి ఆ ఫోటోలో ఎవరో ఉండేది అసలు చెప్పారు ఆ ఫోటో చూస్తే అన్ని నిజాలు బయటికి వస్తాయి అని కౌశిక అంటూ ఉంటే చూడమ్మీ నాకేం తెలియదు ముందు నుండి వెళ్తావా అని వైజయంతి అరుస్తూ ఉంటుంది చూడండి పిన్ని నిజం ఎప్పటికైనా బయటికి వస్తుంది ఎక్కువ రోజులు దాచిపెట్టలేదు మేము చెప్పాల్సింది చెప్పాను అని కౌశిక వెళ్తుంది తర్వాత యువరాజు శ్రీవల్లి నిజంగానే వైజయంతి కన్న కూతురు అని అనుకుంటూ ఛ అమ్మ ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు చీ కొట్టే విధంగా చేసుకుంది అని అంటూ ఉంటే మీ నాన్న మాత్రం ఏమైనా తక్కువ చేశాడా మీ నాన్న ఏమో ఒక కొడుకుకి జన్మనిస్తే ఈవిడేమో కూతురికి జన్మనిచ్చింది మీ ఫ్యామిలీ అంతా అంతే అని నిషి తిడుతూ ఉంటుంది ఎవరైనా కన్న తల్లిదండ్రుల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు నేనేంటో ఇలాంటి వాళ్ళ కడుపున పుట్టాను చెప్పుకోవడానికే తల దించుకునేలా ఉంది అని యువరాజు బాధపడుతూ ఉంటే దీనికంతటికీ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది యువరాజు శ్రీవల్లిని చంపేద్దాం అప్పుడు మనకు ఎలాంటి బాధ ఉండదు అని నిషి అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు నిషి నీకేమైనా పిచ్చి పట్టిందా అయినా ఆ అమ్మాయి ఏం పాపం చేసిందని ఆ అమ్మాయిని చంపేయడానికి తప్పు చేసిన వాళ్ళని మనం శిక్షించాలి కానీ ఏ తప్పు చేయని శ్రీవల్లిని చంపేయడమేంటి అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు ఏంటి నీ చెల్లెలని అప్పుడే ప్రేమ పొంగుకు వస్తుందా ఒకవేళ ఏదైనా చేసి ఉంటే రక్త కన్నీరు కార్చేవాడివేమో అని నిషి అంటూ ఉంటే చూడు నిషి ఎంతైనా తను నా చెల్లెలు నా తోబుట్టు అలా మాట్లాడకు అని యువరాజ్ అంటూ ఉంటాడు అప్పుడే దాత్రి శబా యువరాజ్ అంటూ క్లాప్స్ కొడుతూ అక్కడికి వస్తుంది ఇక కేదార్ కూడా పక్కనే ఉంటాడు ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని యువరాజ్ అంటూ ఉంటే అవును నువ్వు మాట్లాడిన దానికి మరి నేను చప్పట్లు కొట్టాల్సిందే కదా ఇప్పుడు మీ అమ్మకి పుట్టిన శ్రీవల్లి నీకు తోబుట్టువు నీ చెల్లి అవుతుంది శ్రీవల్లిని చంపేయడం ఏంటి అని మాట్లాడుతున్నావు మరి మీ నాన్నకు పుట్టిన కేదార్ని మాత్రం చంపడానికి నువ్వు రెడీగా ఉన్నావు నీ భార్య ఏమో శ్రీవల్లిని చంపేస్తామంటే నా చెల్లి నా తోబుట్టు అని మాట్లాడుతున్నావు మరి కేదార్ నీకు రక్తం పంచుకు పుట్టిన అన్నయ్య కాదా కేదార్ని అయితే చంపేస్తావా అని ధాత్రి అడుగుతూ ఉంటుంది ఈ వజ్రపాటి కుటుంబానికి కేవలం ఒక్కగానొక్క వారసుడు అది నేను మాత్రమే అది నేనే ఈ సామ్రాజ్యానికి రారాజుని అని యువరాజ్ చెప్తూ ఉంటే రాజు అని గొప్పగా చెప్పుకోవడం కాదు కుటుంబానికి మంచి చేయాలి ఆ సామ్రాజ్యానికి మంచి చేస్తేనే రాజుకి విలువ ఉంటుంది అది నువ్వు అర్థం చేసుకొని కేదార్ని అన్నగా భావించి అంగీకరిస్తే బాగుంటుంది అని దాద్రి అంటే అది ఎప్పటికీ జరగదు అని యువరాజు అంటాడు పోనీల యువరాజ్ నన్ను అన్నయ్యగా ఒప్పుకోకపోయినా పర్వాలేదు శ్రీవాలిని చెల్లెలిగా అంగీకరించావు చూడు ఇది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని కేదార్ చెప్పి దాత్రి కేదార్ అక్కడి నుండి వెళ్ళిపోతారు తర్వాత కౌశికి కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే దాత్రి కీర్తి పాపకి అన్నం తినిపిస్తూ ఉంటుంది నువ్వు ఆ రోజు రౌడీలని భలే కొట్టావు భలే కుమ్మేశావు అని కీర్తి సైగ చేస్తూ ఉంటే అవన్నీ అమ్మకి అస్సలు తెలియకూడదు చెప్పొద్దు అంటూ దాత్రి సైగ చేస్తూ ఉంటుంది అలాగే అలాగే అని కీర్తి అంటూ ఉంటుంది తర్వాత కేదార్ బయట గార్డెన్లో కూర్చొని ఈ సామ్రాజ్యానికి నేను మాత్రమే వారసుని నువ్వు ఎప్పటికీ వారసుడివి కాదు అని యువరాజ్ మాట్లాడిన మాటల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు కేదార్ బాధపడకు అంటూ దాత్రి ఓదారుస్తూ ఉంటుంది పోనీలే దాత్రి యువరాజ్ శ్రీవల్లినైనా తన చెల్లెలిగా అంగీకరించాడు నాకు ఆ అదృష్టం లేదులే అని కేదార్ అంటే అలా బాధపడకు కేదార్ ఇంకా శ్రీవల్లి విషయంలో వైజయంతి అత్తయ్య గారు ఏం చేయడానికైనా దిగజారనిపిస్తోంది మనం చాలా జాగ్రత్తగా ఉండాలి శ్రీవల్లి నీకంటే చాలా బెటర్ శ్రీవల్లిని మామయ్య గారు యాక్సెప్ట్ చేశారు ఒక్క అత్తయ్య గారు తప్పించి అందరూ అంగీకరించారు అని దాత్రి అంటే అవును దాత్రి నాకే ఎవరూ లేకుండా అయిపోయారు శ్రీవల్లికి ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు అని కేదార్ అంటూ ఉంటే నువ్వు అలా ఎందుకు బాధపడుతున్నావు కేదార్ నీకు కూడా ఎవరో ఒకరు ఉండే ఉంటారు అని దాత్రి అంటుంది ఎవరున్నారు నాకు ఎవరు లేరు కదా అని కేదార్ అంటే ఆ రోజు రెడ్ రోడ్డుపై మనం మీ అమ్మగారి ఫోటో చూసాం కదా ఆ బ్యాగ్లో కూడా అమ్మాయి పట్టలేక ఉన్నాయి అంటే తన రక్త సంబంధికులు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకోవడానికే మీ అమ్మగారి ఫోటో పట్టుకొని తిరుగుతూ ఉండొచ్చు కదా కేదార్ మనం అమ్మాయిని పట్టుకుంటే అన్ని నిజాలు బయటికి వస్తాయి అని దాత్రి అంటుంది కానీ ఆ అమ్మాయి ఎక్కడ ఉందో మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు కదా దాత్రి ఎలా తెలుసుకోవడం అని కేదార్ అంటారు ఆ కేదార్ నాకు ఒక ఐడియా వచ్చింది మహల్లో ఉన్న గుమస్తా గారిని ప్రశ్నిస్తే మీ అమ్మగారి గురించి తెలుస్తుందేమో ఈ నిజాలన్నీ బయటికి వస్తాయేమో ఆయనకి తెలిసిందన్ని నిజాలు ఎవరికీ తెలియవు కదా అని ధాత్రి అనడంతో సరిగ్గా గుర్తు చేసావు ధాత్రి పద వెళ్ళి కనుక్కొద్దాం అని కేదార్ అంటాడు జేడీకేడీ ఆఫీస్లో ఉండగా ఇక రమ్య పదా అంటూ గుమస్తాని వాళ్ళ దగ్గరికి తీసుకొస్తుంది రమ్య నువ్వు వెళ్ళు మేము మాట్లాడతాం అని చెప్పడంతో రమ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సార్ నేను నిజాలన్నీ చెప్పేశాను కదా మళ్ళీ ఎందుకు సార్ నన్ను తీసుకువచ్చారు అని గుమస్తా అడుగుతూ ఉంటాడు మా అమ్మ గురించిన నిజాలు తెలుసుకోవాలి అని కేదార్ చెప్తూ ఉంటాడు అన్ని నిజాలు అప్పుడే చెప్పేశాను కదా అని గుమస్తా అంటూ ఉంటే నువ్వు మర్చిపోయినవి ఏమైనా ఉంటాయేమో తెలుసుకుందామని ఇలా పిలిపించాము మా అమ్మని ఆఖరిసారిగా నువ్వు చూసిందెప్పుడు అని కేదార్ అడుగుతూ ఉంటే నువ్వు రెండేళ్ల బిడ్డగా ఉన్నప్పుడు మీ అమ్మగారు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చూశాను అని చెప్పాను కదా సార్ అంతే అని గుమస్తా చెప్పడంతో బాగా గుర్తు చేసుకొని చెప్పు తర్వాత ఇంకెప్పుడు చూడలేదా అని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటారు ఇప్పుడు గుర్తుకొచ్చింది అక్కడ నుండి రెండేళ్ల తర్వాత మీ అమ్మగారు ఆటో దిగుతూ నాకొకసారి రోడ్డుపై కనిపించారు అప్పుడు ఆవిడ కడుపుతో కూడా ఉన్నారు పైగా నువ్వు పక్కన కూడా ఉన్నావు అని కుమస్త చెప్పడంతో ఏంటి ప్రెగ్నెంటా ఆవిడ అని దాత్రికేదర్ షాకింగ్గా అడుగుతూ ఉంటారు అవును నీకు ఖచ్చితంగా తమ్ముడో చెల్లెలో ఉండి ఉండొచ్చు అని తను రెండోసారి కడుపుతో ఉన్న విషయం పుట్టింట్లో వాళ్ళకి చెప్పొద్దు అని నాకు వేడుకున్నారు నాతో ఎక్కువగా మాట్లాడలేదు నేను మాట్లాడించినా కూడా మాట్లాడకుండా ఎక్కువసేపు ఉండకుండా వెళ్ళిపోయారు అని గుమస్తా చెప్పడంతో సరే నువ్వు వెళ్ళొచ్చు రమ్య ఇతన్ని తీసుకువెళ్ళు అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు ఇక ఇద్దరూ బయటికి వచ్చి మనం అనుకున్నది నిజమే కేదార్ నీకు చెల్లి ఉంది అని దాత్రి అంటూ ఉంటే అవును చాలా సంతోషంగా ఉంది దాత్రి అని కేదార్ అంటాడు కేదార్ నాకెందుకు శ్రీవల్లి అమ్మగారు వైజయంతి అత్తయ్య గారు కాదనిపిస్తోంది మీ అమ్మగారు శ్రీవల్లి వాళ్ళ అమ్మగారు ఒక్కటే అనిపిస్తోంది దీని ఎంతటికి కారణం శ్రీవల్లి ఇంటికి వచ్చినప్పటి నుండి వైజయంతి అత్తయ్య గారు ప్రవర్తించిన తీరే శ్రీవల్లిని ఇంట్లో నుండి గెంటేయడానికి చాలాసార్లు ప్రయత్నించింది ఇప్పుడు శ్రీవల్లి నీ చెల్లి అనే నిజం తెలిసి అందరికీ తెలిస్తే ఆస్తి హక్కులో వాటా మీరు అడుగుతారని భయపడి ఈ విషయం చెప్పకుండా నిజాన్ని దాచిపెడుతూ ఉండొచ్చు తను కన్నతల్లి అని నిజం ఒప్పుకోవడం లేదు ఆ ఫోటోని చూపించడం లేదు ఖచ్చితంగా శ్రీవల్లి నీ సొంత చెల్లె అయి ఉంటుంది అని దాత్రి అంటూ ఉంటే ఇంతకన్నా సంతోషం వేరే ఉంటే ఇంకేం కావాలి దాత్రి పద అవును కాదో ఇంటికి వెళ్ళి తెలుసుకుందాం అని కేదార్ అంటాడు తర్వాత కౌశికి కీర్తిపాపకి అన్నం తినిపించడానికి వెంట పడుతూ బ్రతిమలాడుతూ తిప్పలు పడుతూ ఉంటుంది అక్క నేను తినిపిస్తాను ఇలా ఇవ్వు అని శ్రీవల్లి అంటూ ఉంటే పర్వాలేదులే శ్రీవల్లి నేనే తినిపిస్తాను అని కౌశికి చెప్తుంది అప్పుడే వైజయంతి ఇదంతా దూరం నుండి చూస్తూ వరుసలు కలిపి ఇప్పుడు నా కొంప ముంచుతున్నారు కదా చ ఏంటో దరిద్రం ఇలా పట్టుకుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది అప్పుడే దాత్రి కేదార్ శ్రీవల్లి దగ్గరికి వచ్చి అమ్మ శ్రీవల్లి నిన్ను మా అమ్మ ఫోటో నీకు చూపిస్తాను నువ్వు మా అమ్మ ఫోటో చూసి ఎక్కడైనా చూసావేమో చెప్పు తర్వాత మీ అమ్మ ఫోటో కూడా నాకు చూపించు అని అడగడంతో అలాగే అన్నయ్య కానీ ఎందుకు ఇదంతా అని శ్రీవల్లి అంటూ ఉంటుంది చూసిన తర్వాత నీకే అర్థమవుతుందిలే అని దాత్రి అంటుంది అమ్మో ఇప్పుడు కనుక ఆ ఫోటోని వీళ్ళు చూశారంటే సుహాసిని వీళ్ళమ్మ అని ఇద్దరికీ నిజం తెలిసిపోతుంది అప్పుడు ఆయన నన్ను ఇంట్లో నుండి మెడపట్టి మరి బయటికి గెంటేసినా గెంటేస్తాడు ఎందుకంటే శ్రీవల్లిని అనాధనే చేసినందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు ఆ ఫోటోని చూడకూడదు